ఇంకొక వ్యక్తి ఉన్నారు, ఆయన నటుడుగా 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడు అండి.
ఓ బాలకృష్ణ గారా?
బాలయ్య తాతమ్మ కల, అది వచ్చి ఆగస్టు 30కి 50 సంవత్సరాలు రిలీజ్ అయ్యి ఆ సినిమా.
బాలయ్య బాబా. ఓ కంగ్రాచులేషన్స్ సార్, కంగ్రాచులేషన్స్. 50 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అండ్ మీ పక్కన మీ కాంబినేషన్లో నటించిన అవకాశం వచ్చినందుకు చాలా thanks. అలాగే చాలా సరదా సరదాగా మీతో, అంటే మామూలుగా యూజువల్గా బాలకృష్ణ గారు అంటే అమ్మో జాగ్రత్త జాగ్రత్త అంటారు, కానీ మీరు నాకు ఎప్పుడూ అలాంటి ఫీలింగ్ కల్పించలేదు. చాలా సరదాగా ఉండి చాలా ఎంకరేజ్ చేసినందుకు చాలా thanks and congratulations.
ఆయనతో ఎన్ని చేసి ఉంటారు ఆయన?
నేను పెద్దన్నయ్య, డిక్టేటర్, వీరసింహారెడ్డి, ఇంకోటి ఉంది, ఇంకోటి వీరసింహారెడ్డి.
రీసెంట్గా అయితే వీరసింహారెడ్డి కదా, అదే
నాకు ఇంకో సినిమా ఉందండి, దాసరి గారు డైరెక్ట్ చేసిన సినిమా.
దాసరి గారిదే. ఓకే
అందులో ఒక సీనే, నేను పెళ్లి కొడుకుని, ఆయన కాంబినేషన్ ఏమి ఉండదు
ఓకే,
అది.
ఏది మన మిలిటరీ బ్యాక్డ్రాప్లో చేసింది అదే కదా?
సో అది, సో 4-5 సినిమాలు, 4 సినిమాలు అనుకుంటా.
ఓకే ఓకే, అదే అదే పరమవీర చక్ర అండి.
పరమవీర చక్ర, అందులో ఒక సీనే, పెళ్లి కొడుకు ఆ స్టేజ్ మీద కూర్చొని ఉండడం.
రైట్. ఓకే, సో
ఏ రోజునైనా ఆయన కూడా బాలకృష్ణ గారు నాకు అస్సలు లేదు.
మిమ్మల్ని ఎప్పుడు భయపెట్టలేదా
ఒక్కసారి మాత్రం భయపెట్టారు, కానీ ఊరికే సరదాకి సెట్స్ మీద.
సెట్స్ మీద? ఓకే,
ముందు వీళ్ళు భయపెట్టారు నన్ను, బాలకృష్ణ గారు అక్కడ కూర్చున్నారు రమ్మంటున్నారు మిమ్మల్ని.
జాగ్రత్త,
నన్న ఏం చేశాను, నేనేం చేయలేదు కదా, నాకేంటి సంబంధం అంటే, నాకేం తెలుసు మీరు వెళ్ళండి అన్నారు.
ఏదో ఉంటుంది, పిలిచారంటే ఏదో ఉంటుంది అన్నారా?
ఆ ముందు ఏంటంటే ప్రిపేర్ అయ్యాను, ఏంటి ఇప్పుడైనా లేచి తప్పని కొట్టాడు అనుకో వాస్తుంది కదా, ముందు కొబ్బరి నూనె తీసుకుంటే బెటర్, ఎందుకంటే ఆ వాపు తెలియకుండా ఉంటుంది. ఇట్లాంటివి ఆలోచించుకుంటూ ఆ స్టేషన్లో ఖైరతాబాద్ దగ్గర ఈ మెట్రో దీంట్లో అక్కడ జరుగుతుంది.
ఈ ముందే ఆలోచించి పెట్టుకున్నారు. ఓకే
ఆ రోజున ఏంటంటే నాకు ఆ ఓవర్ హెడ్ బ్రిడ్జ్ ఉంటుంది కదా డిక్టేటర్ షూటింగ్కి, ఆ పైనుంచి దాంట్లో నా షాట్లు తర్వాత ఉన్నాయి, ఈ ట్రైన్లో వీళ్ళు ఉన్నాయి.
ఓకే ఓకే,
ఈయన కూర్చున్నాడు అక్కడ అంత దూరంలో, దగ్గరలో ఎవరుంటారు, ఎవరు ఉండరు కదా.
అవును.
చాలా స్లోగా నడుచుకుంటూ వెళ్తున్నా, ఇదే ఆలోచనతో వెళ్తున్నా.
ఏమయ్యా ఇతను ఎవరు పిలిచారు నాకు తెలియకుండా ఎవరిచ్చారు క్యారెక్టర్ అన్నాడు. అమ్మడి అమ్మ, ఇప్పుడు ఇక్కడ దాకా పిలిచి నాకు వేషం లేకుండా చేస్తారేమో, ఎందుకంటే
అంటే అప్పుడు ఇంకా బిగిన్ కాలేదు మీ వేషం, ఇంకా ఫస్ట్ డేనా?
ఇంకా లేదు, అదే రోజు First day. అమ్మా అయిపోయాను. సర్లే కొట్టింది ఏదో కొట్టినా బాగుండు కదా, ఈ మాట అన్నాడేంటి అంటే నేను సార్ అన్నాను. సరే సరేలే కూర్చో, ఊరికే అన్నాలేవా అన్నాడు. అంటే సరే అని కూర్చున్నా. కూర్చున్న తర్వాత కూడా చాలా భయం భయంగా కూర్చున్నా. ఆయన ఇక్కడ కూర్చున్నాడు, ఆయన పాటలు వింటున్నాడు, ఆయన హెడ్ ఫోన్స్ పెట్టుకొని. నేను ఇలా కూర్చున్నాను. ఇంకోటి ఆ పాట మధ్యలో ఉన్నాడు, పాట ఫినిష్ చేశాడు.
ఓకే.
ఈ 5 నిమిషాలు నా పరిస్థితి ఇదే,
దిక్కులు చూస్తా.
తర్వాత ఏమవుతుంది 5 నిమిషాల తర్వాత అన్నది చిన్న భయం ఉండింది.
ఓకే.
ఆయన చాలా సరదా మనిషి.
అంటే అంతసేపు అట్లా అట్లా కామ్గా కూర్చోవాలంటే కూడా.
అంటే లోపల ఏవో ఆలోచన. But he's a sweet man, నాకు ఎప్పుడూ ఇబ్బంది కలిగించలేదు. వీరసింహారెడ్డిలో అయితే జనం మధ్యలో నడుచుకుంటూ వెళ్ళాలి పాట. ఈయన స్టార్ పట్టించుకోవాల్సిన అవసరం లేదు అసలు ఇంకొకరిని. రాజీవ్ నువ్వు ముందుకు రా, పక్కరా, తొక్కేస్తారు జనం, రా లోపలికి, పద నాతో రా. ఎందుకనాలి, అనాల్సిన అవసరమే లేదు,
అదే.
ఇంత కూడా అనాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత అలాగే ఆయన క్యారవాన్లో ఉన్నాడు, క్యారవాన్లో ఉంటే రా అమ్మ భోజనానికి రా అన్నాడు. అవసరం ఏంటి పిలవడానికి? పక్కన పక్కన ఇంకా దునియా విజయ్ ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఎవరో ఉన్నారు,
ఓకే. వీరసింహారెడ్డి టైంలోనే.
వాళ్ళని పిలుచుకోవచ్చుగా, నన్నెందుకు, అవసరమే లేదు. బట్ సమ్వేర్ ఎక్కడో
కానీ మీరు కూడా కనెక్ట్ అయ్యారనమాట ఆయనకి.
అంతే. లేకపోతే ఆయన అందరితో సరదాగా ఉంటాడు. ఒకవేళ హద్దులు దాటితే ఆడికి పడుతుంది, అది వర్బల్గా పడుతుంది, ఫిజికల్ కూడా పడవచ్చు
చాలా మామూలు. అంటే మామూలుగా ఆయన కొంచెం డిసిప్లిన్ మెయింటైన్ చేసే వ్యక్తి కాబట్టి కొంచెం ఎవరన్నా డిస్టర్బ్ చేస్తే మీరు అన్నట్టు మొహమాటం లేకుండా.
బాగా. చిచ్చి అసలు మొహమాటమే ఉండదు. ఇక్కడి నుంచి మనం కనుక అక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళేలోపు ఎవరైనా డిస్టర్బ్ చేస్తే ఆ ఒక 10 అడుగుల తర్వాత మొహమాట లేకుండా తిట్టేస్తాడు ఆయన, మొహం మీదే
ఓకే. అది తిట్టడం కొట్టినట్టు అనిపిస్తుంది ఇంకా.
కొట్టినట్టు ఉంటుంది. కొన్నిసార్లు కొట్టినా కొడతాడు ఆయన. మేజర్గా తెలిసిన వాళ్ళైతే తిడతాడు, బుద్ధి జ్ఞానం
మీకు తెలిసినంత వరకు అట్ట అటు జరిగినాయి కొట్టడం కూడా.
జరిగాయి. కొట్టడం జరగలే, తిట్టడం జరిగింది. సరే నేను ముందు నుంచి అనుకుంటున్నా వీళ్ళకి అవుద్ది, వీళ్ళకి అవుతుంది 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 అవుతుంది, ఇప్పుడు అవుతుంది ఇప్పుడు అవుతుంది అనే ఆలోచనలో ఉన్నా కరెక్ట్గా అక్కడికి వెళ్ళేసరికి అయింది.
అయిందా?
అయింది.
ఓకే,
అది వీళ్ళ తప్పే.
బాలయ్య ముందు ఆటలా అని చెప్పి అనుకున్నారా?
అంటే ఆటలా కాదు, ఈయన ఏంటంటే కూర్చొని డిస్టర్బ్ చేస్తున్నారు. చుట్టూ కూర్చొని అంతవరకు కూర్చొని ఓ ఇటు అటు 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 ఇటు కూర్చొని ఓ బ్రెయిన్ తిన్నారు. నేను చూస్తున్నా, ఈయనకి ఇప్పుడు స్టార్ట్ అయింది, చిరాకు స్టార్ట్ అయింది. ఇంకా ఇప్పుడు అంటున్నాడు, కరెక్ట్ సర్లే ఇంకోటి అంటున్నాడు. ఇప్పుడు కాదు ఎప్పుడు పడుతుంది, ఎప్పుడు తిడతాడు, ఈయన ఎప్పుడు తిడతాను. అప్పటికి 15-20 నిమిషాలు అయింది. అంటే చాలా ఓపికతో ఉన్నట్లు లెక్క.
ఓకే,
ఆ తర్వాత నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఏ ఇంకా తిరగలేదు అనుకుంటూ అప్పుడు అవుతుంది ఇప్పుడు అవుతుంది ఇప్పుడు అవుతుంది అనుకున్నా కరెక్ట్గా ఒక 10-20 అడుగుల తర్వాత కరెక్ట్గా.
స్క్రీన్ ప్లే లాగా జరిగిందా? పీక్కి వెళ్ళింది అనమాట. పీక్ వెళ్ళింది. ఎప్పుడు ఇది ఏ సినిమాకి?
ఇదే వద్దులేండి సినిమాలు సంఘటనలు చెప్పాను,
మన పేర్లు చెప్పుకోవట్లేదు కదా, యాక్టర్ల పేర్లు.
వద్దులేండి ఎందుకు ఇది చెప్పాను అనుకోండి ఆ మనుషులకు తెలిసిపోతుంది, ఈడు మన సంఘటనే చెప్తున్నాడు అని.
అవునా? ఓకే. సో మామూలుగా వ్యక్తిత్వ పరంగా చూసుకుంటే మనకు తెలుసు, ఆయన కేవలం ఒక నటుడు మాత్రమే కాదు, ఒక రాజకీయ నాయకుడు కూడా. మూడోసారి కూడా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. More over Basavaramatharakam hospital chairman ఆయన.
hospital
సో దానికి సంబంధించి చాలామంది చాలా చెప్తూ ఉంటారు. అసలు ఆయన చేసే, ఆయన ఎలాంటి హెల్పింగ్ నేచర్ అయింది, ఆయన కనుక తెలిస్తే మాత్రం ఇమీడియట్గా వాళ్ళకి హాస్పిటల్కి సంబంధించినటువంటి అన్నీ కూడా చేపిస్తారు అక్కడ వైద్యం ఇవ్వటానికని. సో మీకేమైనా అట్లాంటివి ఏమైనా ఉన్నాయా అట్లా తెలిసినంత వరకు మీకు ఇన్సిడెంట్స్?
అంటే విన్నాను సార్, నాకు తెలిసినంత వరకు తెలియదు కానీ నేను విన్నాను. ఆయన వెళ్ళి ఎవరైనా ఇలా వెళ్ళి ఇది ఇది అంటే వెంటనే బసవతారకంలో హెల్ప్ చేయడం, విపరీతంగా పెద్ద లెవెల్లో హెల్ప్ చేయడం గురించి విన్నాను.
అదే.
అలాగే హిందూపూర్లో కూడా ఆయన హెల్ప్ చేసిన దాని గురించి చాలా విన్నాను. అనంతపురంలో ఆయన హెల్ప్ చేసిన దాని గురించి చాలా విన్నాను.
ఓకే.
ఒక చోట కాదు, చాలా చోట్ల విన్నాను హెల్పింగ్ నేచర్ గురించి.
ఒక అంటే మీకు ఒక అరుదైన పర్సన్ అనిపించారు ఎప్పుడైనా మీకు? ఎందుకంటే అన్స్టాపబుల్ అని ఒక చేశారు కదా అది, అదే అది ఎవ్వరూ కూడా ఊహించింది అది.
డెఫినెట్లీ చాలా బాగా చేశాడు ఆయన. చాలా
అంటే అప్పటిదాకా మనకి ఆయన మీద ఏ ఇమేజ్ ఉందో ఆ ఇమేజ్ని పటాపంచలు చేసింది.
చాలా సరదా సరదాగా చేశాడు.
అవును.
అంటే ఆ ప్రోగ్రామ్ని చాలా లైటర్ వేన్లో చాలా ఎనర్జెటిక్గా ఆ ప్రోగ్రామ్.
అవును, అది నేషనల్ లెవెల్లో టాప్ అయింది అది.
అవునా? ఓ
నేషనల్ లెవెల్లోనే, ఇక్కడ ఓన్లీ తెలుగులో కాదు, నేషనల్ లెవెల్లోనే one of the top celebrity షోగా నిలిచింది అది.
చాలా బాగా చేశాడు అది, చాలా న్యాచురల్గా.
న్యాచురల్గా అంటే ఆయన అక్కడ అన్ని రకాల కమర్షియల్ ఎలిమెంట్స్ అన్నీ మేళవించి దానికి ఆయన దాన్ని రక్తి కట్టించడం అసలు.
పైగా అది కూర్చొని 1-to-1 మాట్లాడుకునే షో. పోనీ మిగతా పక్కన ఎవరైనా వచ్చి మధ్యలో మాట్లాడి కామిక్ ఎలిమెంట్స్ చేసేవాళ్ళు నాకు లేదు.
లేదు.
ఈయన ఒక్కడు సింగిల్ హ్యాండెడ్గా తన షోల్డర్స్ మీద నడిపించాడు ఆ షో.
అవును.
సరే స్టార్స్ వచ్చారు, కానీ వాళ్ళని కూడా కంఫర్టబుల్ జోన్లోకి తీసుకురావాలిగా ఈయన.
తీసుకురావాలి. వాళ్ళ మీద అది ఏంటి చతురోక్తులు వేయాలి.
జో అది వాళ్ళు ఎంజాయ్ చేసేలాగా ఉండాలి వాళ్ళ దగ్గర.
చేయాలి.
ఇవన్నీ కూడా ఒక షోలో బాగా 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 చేశాడు.
అవును. అవును. నిజంగానే అది అన్స్టాపబుల్ అన్నట్టుగానే అంత పేరు తెచ్చుకుంది అది.
డెఫినెట్గా చాలా సీజన్స్ వెళ్ళింది కదా సార్, చాలా సీజన్స్.
అవును. 3 సీజన్స్ అనుకుంటా. ఎంతవరకు వీలైతే అంతవరకు చేశారు అది. చివరిది ఏదో కొంచెం తక్కువగా చేసినట్టున్నారు.
తక్కువ ఎపిసోడ్లో.
థర్డ్ తక్కువ ఎపిసోడ్లు.
ఓకే, అదే టైం పీరియడ్ సినిమాలు పైగా
ఎందుకంటే ఆయనకు టైం పీరియడ్ తక్కువ ఉండటం వల్ల అప్పుడు చేసినట్టున్నారు. అవును. సో మళ్ళీ వస్తాను నేను అనుకోవటం, అది మళ్ళీ వస్తుంది.
డెఫినెట్గా స్టార్ట్ చేస్తాడు ఆయన మళ్ళీ.
సో ఇప్పుడు ఆయన కూడా చూడండి ఇప్పుడు.
నన్ను అడిగాడు ఆయన వీరసింహారెడ్డిలో ఉన్నప్పుడు, నువ్వు రా అన్స్టాపబుల్కి <laughs> సార్. సరే సార్.
ఓకే. సో యాక్టర్గా చూసుకుంటే సినిమాలో ఇప్పుడు ఆయన అఖండ అనే సినిమాతోటి థియేటర్కి జనం, అంటే కరోనా ఆఫ్టర్ కరోనా జనాలు థియేటర్లకు వచ్చారంటే మళ్ళీ ఆ సినిమానే తీసుకొచ్చింది. అంతకుముందు రిలీజ్ అయిన సినిమాకి జనాలు రాలా. ఆ సినిమా మళ్ళీ థియేటర్లకి మనం వెళ్ళొచ్చు థియేటర్లకి అన్న ఇది కలిగించింది అదే. ఆ తర్వాత మీరు యాడ్ చేసినటువంటి వీరసింహారెడ్డి, తర్వాత భగవంత్ కేసరి, ఇప్పుడు బాబీ సినిమా. ఇప్పుడు ఏం చేయట్లేదా ఆయనతోటి?
ఏం లేదండి, మొన్న అవకాశం వచ్చింది బాబీ గారి సినిమాకి, బట్ డేట్లు ప్రాబ్లం అయ్యాయి నావి.
అవునా? ఓకే.
తెలియదు మళ్ళీ ఏమన్నా
కొంచెం ఈ ఇబ్బంది ఎదురైనప్పుడల్లా అనిపిస్తుంటుందా అరే?
మిస్ అయ్యామన్నా డెఫినెట్గా ఫీల్ ఉంటుంది కదా సార్. అరే అబ్బా,
ఓకే. ఏ సినిమా తోటి క్లాష్ అయినాయి?
నేను ఇప్పుడు కన్నడ సినిమా చేస్తున్నాను.
ఓకే.
కన్నడ సినిమా వాళ్ళకి అప్పటికి మేనేజ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి డేట్లు తీసుకొని ఇక్కడ అడ్జస్ట్ చేశాను. అయితే జైపూర్ స్కెడ్యూల్ వీళ్ళు వెళ్ళాలి ఎప్పుడు జూన్లో. అప్పుడు జైపూర్లో ఎండలు విపరీతంగా ఉన్నాయి.
ఓకే.
నేను కూడా జైపూర్లో అక్కడ బెంగళూరు నుంచి వెళ్ళాలి జైపూర్కి. నేను అలా ప్లాన్ చేసుకుని ఉన్నా, అంత ఫిక్స్డ్. సడన్గా లేదు జైపూర్ది క్యాన్సిల్ అన్నారు. ఇప్పుడు నేను వీళ్ళ దగ్గర ఆల్రెడీ డేట్లు తీసేసుకున్నాను, ఇంకా మరి ఎట్లా మళ్ళీ వాళ్ళకి చెప్పలేను. మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి కన్నడ వాళ్ళకి మీరు కొంచెం ఎక్స్టెండ్ చేసుకోండి అన్న. వాళ్ళు పాపం ఎక్స్టెండ్ చేసుకున్నారు, షూట్ చేసుకున్నారు. మధ్యలో ఒక రోజు కోసం మళ్ళీ ఇక్కడికి వచ్చా వేరే సినిమా కోసం.
ఓకే.
మళ్ళీ వీళ్ళు అడిగిన డేట్లు ఎప్పుడు అడిగారు, కన్నడ సినిమా ఎప్పుడైతే ఉందో మళ్ళీ అప్పుడే అడిగారు.
అయ్యా.
అబ్బా, ఒక్కరోజు క్లాష్ అవుతుంది, పోనీ ఒక్కరోజు మేనేజ్ చేసుకోండి సార్ అన్నాం. కన్నడ వాళ్ళని కూడా అడిగాను,
ఎవరిది కన్నడ?
అనీష్ అని హీరో, అక్కడ బాగా పేరున్న హీరో.
ఓకే.
ఇప్పుడు అతను బైలింగ్వల్ చేశాడు, కన్నడ తెలుగు, తెలుగులోకి వస్తున్నాడు ఆయన.
అవునా? హుహు. ఇప్పుడు మీరు చేసే సినిమా తెలుగులో కూడా వస్తుంది.
చాలా మంచి బైలింగ్వల్, ఏదో కన్నడ డబ్ చేయట్లేదు, తెలుగు తెలుగు బైలింగ్వల్ ప్యారలల్గా.
ఓకే. బైలింగ్‌లో రెండు ప్యారలల్‌గా చేసేసారన్నమాట.
ఎస్,
ఒకసారి కన్నడంలో, ఒకసారి తెలుగులో చెప్పారన్నమాట అయితే.
తెలుగులో.